హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. నూరుకట్ల పిశాచం కథలు 20వ భాగం. ఈరోజు కథ పేరు శ్రీరాముని కంటే ఘనుడు. ఒకానొకప్పుడు కోసల దేశాన్ని రఘునందనుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన భార్య సీత. సమీపారణ్యంలోని క్రూరమృగాలు నగరవాసుల మీద దాడి చేసి బాధిస్తున్నాయని రఘునందనుడికి తెలిసింది. ఆ ప్రమాదం నివారించటానికి వేటకు బయలుదేరాడు ఆయన. అప్పుడు మహారాణి సీత కూడా వేటకి వెళ్ళి అడవిని చూడాలని సరదా పడింది. రాజు కాదనలేకపోయాడు. అలా రఘునందనుడు వారం రోజుల పాటు అడవిలోనే ఉండి నగరవాసులకి క్రూరమృగాల బాధ లేకుండా చేశాడు. అప్పటికి వేటలో బాగా అలసిపోవటం వలన ఒకరోజు అక్కడే ఉండి విశ్రాంతి తీసుకోవాలి అనుకున్నాడు. అటువంటి సమయంలో మహాకాయుడైన రాక్షసుడొకడు మెరుపుదాడి చేసి సీతను ఎత్తుకొని ఆకాశ మార్గాన పారిపోయాడు. వాడిని ఎదుర్కోవటము రాజుకు సైనికులకు కూడా సాధ్యపడలేదు. అప్పటికి చేసేది లేక సైనికులతో సహా రాజ్యానికి తిరిగి వెళ్ళిన రఘునందనుడు తన సోదరుడైన లఘునందనుడికి రాజ్యభారం అప్పగించి తను మళ్లీ అడవికి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. మంత్రులు ఆయన్ని వారించి, మహారాణిని రక్షించి తీసుకురావాల్సిన బాధ్యత మా అందరికీ ఉంది. మనం సైన్యంతో వెళ్ళి రాక్షసుణ్ణి చంపి రాణిని కాపాడి తీసుకువద్దాము అన్నారు. రఘునందనుడు ఒప్పుకోలేదు. ఆ రాక్షసుడు మాయావి, మహాశక్తిమంతుడు. నేను మన సైనికులు కూడా కలిసి వాణ్ణి ఏమీ చేయలేకపోయాం. ఇప్పుడు వాడు ఎక్కడ ఉంటాడో తెలీదు. వాడిని ఎలా ఎదిరించాలో తెలీదు. నా రాజ్యము, నా ప్రజలు ఇబ్బందులకు గురి కావటం నాకు ఇష్టం లేదు. నేను అడవికి వెళ్ళి తపస్సు చేసి ఆ రాక్షసుణ్ణి ఎదిరించే శక్తి సంపాదించి నా భార్యను వెనక్కి తెచ్చుకుంటాను. నన్ను ఆపవద్దు అన్నాడు. లఘునందనుడు దీనికి అంగీకరించి, అన్నా, అలనాటి భరతుడిలా నీ పాదుకలు మాత్రం సింహాసనం మీద ఉంచి రాజ్యం పరిపాలిస్తాను. నువ్వు వదినగారిని వెనక్కి తెచ్చే శుభగడియల కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఎన్నటికీ నీవే కోసలకు ప్రభువు అన్నాడు. రఘునందనుడు రాజ్యం వదిలి అడవికి వెళ్ళి ఘోర తపస్సు చేశాడు. 2 ఏళ్లు గడిచాక ఆయనకు శివుడు ప్రత్యక్షమై, రఘునందన, నీ తపస్సుకు మెచ్చాను. సంకల్పమాత్రాన కోరిన చోటుకు వెళ్ళగల వరంతో పాటు నీకు విజయ ఖడ్గాన్ని కూడా ఇస్తున్నాను. ఆ కత్తి సాయంతో ఎంతటి బలవంతుడైన శత్రువునైనా నీవు అవలీలగా ఓడించగలవు అన్నాడు.
ధన్యుని దేవాతిదేవా అంటూ రఘునందనుడు శివుడిచ్చిన విజయ ఖడ్గాన్ని తీసుకొని కళ్ళు మూసుకొని ఆయనకు చేతులు జోడించాడు. కళ్ళు తెరిచేసరికి దేవుడు మాయమయ్యాడు. అడగకుండానే నాకు అవసరమైన వరాలిచ్చాడు శివుడు. ఇప్పుడు వరప్రభావంతో నేను నా భార్య సీత దగ్గరకు వెళ్ళాలి అనుకున్నాడు రఘునందనుడు. ఆ సమయానికి సీత మహాకాయుడైన రాక్షసుడి అంతఃపురంలో ఒక అశోక వృక్షం కింద రాక్షస స్త్రీల మధ్య కూర్చొని భర్త కోసం విలపిస్తోంది. ఏ స్త్రీనైనా సరే ఆమె అంగీకారం లేనిదే పెళ్లాడనని మా మహాకాయుడికి నియమముంది. అందుకే నీవింకా క్షేమంగా ఉన్నావు. కానీ మహాకాయుడిలో సహనం సన్నగిలిందంటే అన్ని నియమాలు మర్చిపోతాడు. నిన్ను బలవంతంగా పెళ్లాడటమే కాకుండా నానా హింసలకు గురి చేయగలడు. నా మాట విని మర్యాదగా వెంటనే పెళ్లికి అంగీకరించు అని ఒక రాక్షస స్త్రీ ఆమెకు హితవు చెప్పింది. సీత ఆ రాక్షస స్త్రీ వంక కోపంగా చూసి, మహాకాయుణ్ణి నా జోలికి రాకుండా ఆపుతున్నది వాడి నియమం కాదు, నా పాతివ్రత్య ప్రభావం. పాపాత్ములకు పతివ్రతల శరీరము అగ్ని వంటిది అంది. సరిగ్గా అప్పుడే అక్కడికి ప్రవేశించిన మహాకాయుడు, అందగత్తెవి సుకుమారివి అని ఇంతకాలం ఉపేక్షించాను. కాని ఇన్నాళ్లు నాకు బందీగా ఉన్నప్పటికీ నీ తల పొగరు తగ్గలేదు. నీ శరీరం నిప్పు వంటిది కదూ అన్నావు. నాకు నిప్పుతో ఆడుకోవటం సరదా. ఇప్పుడే నిన్ను రాక్షస వివాహం చేసుకుంటాను. నీ పాతివ్రత్య ప్రభావంతో నన్ను ఆపగలిగితే ఆపు అంటూ ఆమెను సమీపించబోయాడు. అదే సమయానికి శివుడి వరప్రభావంతో అక్కడకు చేరుకున్న రఘునందనుడు, రాక్షసాదమా, నిప్పుతో ఆట సరదాగా ఉంటే నీ ప్రతాపం అబలపై చూపడం కాదు, ముందుగా నన్నెదిరించు, ఆ తర్వాత ఇంకా బతుకుంటే ఆమె జోలికి వెళ్దువుగాని అంటూ కత్తి దూశాడు. రాక్షసుడు రఘునందనుణ్ణి చూసి ఆశ్చర్యపడి, ఎవరు నువ్వు? ఇక్కడికెలా రాగలిగావు? వచ్చిన వాడివి కుక్కిన పేనులా పడుండక నా అంతటి వాడిపైన ఈ ప్రలాపాలేంటి అని మండిపడ్డాడు. రాక్షసుడికి రఘునందనుడు తన వివరాలు చెప్పాడు. అది విన్న మహాకాయుడు వికటంగా నవ్వి, ఓహో, నువ్వు సీతకు భర్తవా? అలనాడు అడవిలో నువ్వు నీ సైన్యం కూడా నా చేతిలో చిత్తుగా ఓడిపోయారు. నీ కళ్ల ముందే నీ భార్యను ఎత్తుకుపోతుంటే ఏమీ చేయలేక కళ్ళప్పగించి చూసిన పిరికి పందవి. ఇప్పుడు వెతుక్కుంటూ నా స్థావరానికి వచ్చావంటే నీకు చావు మూడిందన్నమాటే అన్నాడు. ఓహో, అప్పటి సంగతి నీకు అలా అర్థమైందా? నా భార్య మహాపతివ్రత, ఆమె నువ్వేమీ చేయలేవని నాకు అప్పుడే తెలుసు. అయితే నువ్వు నా రాజ్యానికి వచ్చి నా భార్యను అపహరించావు. అక్కడికక్కడే నిన్ను చంపి ఉండేవాణ్ణి.
కానీ అది నా రాజ్యం కాబట్టి స్థానబలంతో నీకు అన్యాయం చేశానన్న భ్రమ నీకు కలగొచ్చునని సంకోచించాను. అదీగాక నీ వంటి దుర్మార్గుణ్ణి నీ స్థావరంలో చంపితేనే ప్రపంచంలోని పరమ దుర్మార్గులందరికీ హెచ్చరికగా కూడా ఉంటుందనిపించింది. ఏటొచ్చి నీ స్థావరం తెలుసుకోవటానికి కొంత సమయం పట్టింది. అది తెలియడమేమిటి, ఏమాత్రమూ ఆలస్యం లేకుండా ఇలా చక్కా వచ్చాను అని రఘునందనుడు కత్తు ఝుళిపిస్తూ మహాకాయుడి మీదకు దూకాడు. అప్పుడు మహాకాయుడు పెద్దగా నవ్వుతూ గాలిలోకి ఎగిరాడు. అక్కడి నుంచి రాళ్ల వర్షం కురిపించి రఘునందనుణ్ణి హతమార్చాలన్నది వాడి పన్నాగం. కాని రఘునందనుడు మనసులో పరమశివుణ్ణి స్మరించుకొని కత్తిని గాలిలోకి వదిలాడు. రాక్షసుడు వర్షంలా కురిపిస్తున్న ఆ రాళ్లన్నింటినీ ఆ ఖడ్గము పిండి పిండి చేసేసింది. ఒక మానవుడికి ఇంత ప్రతాపమా అని నివ్వెరపోయాడు మహాకాయుడు. ఈలోపు అతడి మీదకు మెరుపు వేగంతో దూసుకు వెళ్ళిన ఆ ఖడ్గము వాడిని హతమార్చి తిరిగి రఘునందనుడి వరలో వాలింది. ఈ దృశ్యం చూసిన రాక్షస స్త్రీలు భయంతో నిశ్చేష్టులైపోయారు. ఈలోగా ఆ చుట్టుపక్కల ఉన్న కాపలా భటులు పరుగు పరుగున వెళ్ళి జరిగింది మహాకాయుడు తమ్ముడైన అతికాయుడికి చెప్పారు. అతడు శరవేగంతో అక్కడికి చేరుకుని రఘునందనుడికి నమస్కరించి, మహానుభావ, నా అన్న మహాకాయుడు అసమాన బలవంతుడే, కానీ దుర్మార్గుడు. నేను రాక్షస ప్రజలు కూడా అతని పాలనలో అష్టకష్టాలు పడుతున్నాం. అతడి బలానికి తల వంచి బానిసల్లా బ్రతుకుతున్నాం. అలాంటి మహాకాయుణ్ణి త్రుటిలో అవలీలగా వధించిన నీవు సామాన్యుడివి కాదు. అయితే మహాకాయుడి మీద మీకున్న కోపాన్ని మా మీద చూపించకు. ఒక దుర్మార్గుడి పాలన నుంచి మాకు విముక్తి కలిగించిన నీవు మా అందరికీ దేవుడితో సమానం. మమ్మల్ని కరుణిస్తే నేను నీ ప్రతినిధినై ఈ రాక్షస రాజ్యాన్ని నీ ఆదర్శాల ప్రకారము పరిపాలించగలను అన్నాడు. రఘునందనుడు సరేనని అతికాయుణ్ణి రాక్షసరాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. అతికాయుడు రఘునందనుణ్ణి సీతను ఘనంగా సన్మానించి ఆకాశయానం చేసేందుకు వీలైన ఓ విమానాన్ని ఆ దంపతులకు కానుకగా ఇచ్చాడు. తానొక్కడు అయితే సంకల్పమాత్రాన ఎక్కడికైనా చేరగలడు గాని రాణిని కూడా తీసుకుని వెళ్ళాలంటే ఈ విమానము ఎంతో అనువైందని గ్రహించిన రఘునందనుడు ఆ కానుకకు ఎంతగానో సంతోషించడమే కాక ధన్యవాదాలు కూడా తెలియచేశాడు. ఆ తర్వాత అతికాయుడి వద్ద వీడ్కోలు తీసుకొని విమానంలో భార్యా సమేతుడై బయలుదేరి కోసల రాజ్యం చేరుకున్నాడు అతను.
తన అన్న సతీ సమేతంగా రాజ్యానికి తిరిగి వచ్చినందుకు రఘునందనుడు ఎంతగానో సంతోషించాడు. అన్నగారికి తిరిగి రాజ్యాన్ని అప్పగించాడు. ఇలా ఉండగా కొన్నాళ్ళకి చారుల ద్వారా రఘునందనుడికి ఒక విషయం తెలిసింది. రామాయణంలో శ్రీరాముడు కూడా తన భార్యని రావణుడి చెర నుంచి తప్పించాడు. అయితే తన భార్య చాలా కాలం పరపురుషుడి చెంత ఉండటం వలన ముందు తన భార్యని అగ్ని పరీక్షకు గురిచేసి ఆ తర్వాతనే స్వీకరించాడు. అది ఆ కాలానికి అనువుగా ఉన్నప్పటికీ ముందు తరాల వారు కూడా అదే ఆదర్శం పాటించాలనేవారు చాలామందే ఉన్నారు. ఇప్పుడు రఘునందనుడి భార్య కూడా అగ్ని పరీక్ష ద్వారా తన పవిత్రతను నిరూపించుకోవాలని ఎక్కువ మంది పౌరులు భావిస్తున్నారట. ఇది తెలియగానే రఘునందనుడు తన మంత్రులని సోదరుణ్ణి సమావేశపరిచి, రామాయణ కాలం నాటి పరిస్థితులు ఎలాంటివో తెలియవు, కానీ ఇప్పుడు మహారాణిని అగ్ని పరీక్షకు గురిచేయటం ఆమెకు నాకు అవమానమే. మహారాణి కొన్నేళ్లు పరపురుషుడి ఇంట ఉన్నమాట నిజం, కానీ ఆ తప్పు ఆమెది కాదు. పరపురుషుడు నన్ను ఓడించి ఆమెను తీసుకుని వెళ్ళాడు. ఆ తర్వాత వాడిని నేను ఓడించి ఆమెను వెనక్కు తెచ్చుకునేందుకు నాకు కొన్నేళ్లు సమయం పట్టింది. అది నా తప్పు. నేను ఆమె పవిత్రతను నమ్ముతున్నాను. ఆడదాని పవిత్రతను పరీక్షకు గురి చేయటం తప్పు అని ఈ కాలాన్ని బట్టి నేను శాసిస్తున్నాను. ఈ శాసనం పట్ల మీకేమైనా అభ్యంతరం ఉంటే చెప్పండి అన్నాడు. దీనికి లఘునందనుడు మంత్రులు కూడా బదులు చెప్పలేదు. దాంతో భార్యాభర్తలిద్దరూ ఒకరినొకరు నమ్ముకున్నప్పుడు సమాజము వారి పవిత్రతను గురించి చర్చించటం నేరం అన్న శాసనం అమల్లోకి వచ్చింది. ఈ శాసనం ప్రజల్లో కలకలం పుట్టించింది. రఘునందనుడు స్త్రీలోలుడై అపవిత్రురాలైన తన భార్యను ఇంట్లో ఉంచుకుంటున్నాడని, మహారాణిని అడవిలో విడిచిపెడితేనే ఆయన ఆదర్శ ప్రభువు అవుతాడని ప్రజలు చెప్పుకోసాగారు. ఈ వార్త కూడా రఘునందనుడికి చారుల ద్వారా చేరింది. ఇది వింటూనే ఆయన మళ్ళీ మంత్రులని తమ్ముణ్ణి సమావేశపరిచి, నేను లేకపోతే నా ప్రజలకు సమర్థుడైన మరొక రాజు వస్తాడు. కానీ నా భార్య నన్నే నమ్ముకొని నాతో జీవితం గడపాలని వచ్చింది. అమాయకురాలైన నా భార్య లేనిదే నాకు జీవితం లేదు. ఆమెతో సహజీవనం కూడదనే రాజరికం నాకు అవసరం లేదు. నేను తప్పు చేశానని ప్రజలు అనుకుంటున్నారు కాబట్టి నేను నా భార్య రాజ్యం వదిలి అడవులకు వెళ్ళి జీవిస్తాం. మీ అభిప్రాయం చెప్పండి అన్నాడు.
ఇటు ప్రజాభిప్రాయాన్ని కాదనలేక, అటు సమర్థుడైన ప్రభువును వదులుకోలేక మంత్రులు సందిగ్ధంలో పడ్డారు. రఘునందనుడు మాత్రము చారులు ఎవరి మాటలో విని మనకు చేరవేస్తే అది ప్రజాభిప్రాయమైపోదు. ఒకనాడు శ్రీరామచంద్రుడు చేసిన త్యాగము ఈనాడు స్త్రీల పాలిట శాపమైపోయింది. కాలానుగుణంగా శాసనాలు, నియమాలు, సంప్రదాయాలు మారాలి. తనను నమ్ముకున్న తన భార్య కోసము పదవినే వదిలివేయాలనుకుంటున్న నా అన్న రఘునందనుడు మన సాంప్రదాయంలో కొత్త పద్ధతి ప్రవేశపెట్టాడు. ఇందుకు ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకోవటానికి చారులెందుకు? ఇప్పుడున్న పరిస్థితుల్లో కొత్త శాసనం అమలు చేసినా నా అన్న రాజుగా కొనసాగే విషయంలో ప్రజాభిప్రాయం తెలుసుకోవాలి. నా అన్న కావాలి అని కోరుకునేవారు ఎందరో, వద్దనుకునేవారు ఎందరో తెలుసుకోవటానికి రహస్యంగా అభిప్రాయం సేకరించేలాగా కొత్త పద్ధతిలో ఎన్నికలు జరిపిద్దాము అన్నాడు. అలా రఘునందనుడు చెప్పిన ప్రకారము ఎన్నికలు జరిగాయి. ఎన్నికల ఫలితాలు తెలిసేసరికి రఘునందనుడు ఆశ్చర్యపోయాడు. రాజ్యంలో లక్షలాది మంది ప్రజలు తనే రాజు కావాలని కోరుకుంటున్నారు. వద్దన్నవారు రాజ్యం మొత్తం మీద 1000 మంది కూడా లేరు. అలనాడు శ్రీరామచంద్రుడు కూడా ఈ విధంగా ప్రజాభిప్రాయం సేకరించి ఉంటే కొందరు మూర్ఖుల అభిప్రాయానికి విలువనిచ్చి లక్షలాది మంది ప్రజలను బాధపెట్టే పొరపాటు జరుగుండేది కాదు అని రఘునందనుడు అన్నతో అన్నాడు. ఇలా రఘునందనుడి రాజ్యంలో ప్రారంభించబడిన ఎన్నికల తంతు ఏదో ఒక రోజున ప్రపంచాన్నంతా ఆక్రమించగలదని అంతా అనుకున్నారు. వినయశీలుడి కథ పూర్తి చేయగానే రఘునందనుడు శ్రీరాముడి కంటే గొప్పవాడు. ప్రజాభిప్రాయాన్ని గౌరవించాలంటే ముందు వారి అభిప్రాయాన్ని తెలుసుకోవాలి. అందుకు ఎన్నికలే సరైనవి, అవి చారుల కంటే మిన్న అని తెలుసుకున్నాడు. కానీ నేను రఘునందనుడిలా నా రాజ్యంలో ఎన్నికలు నిర్వహించగలనా? రఘునందనుడు నిస్వార్థపరుడు, నిష్కలంకుడు, కడు సమర్థుడు. నేను ఎలాగూ ఆయనలా తపస్సు చేసి శక్తుల్ని సంపాదించలేను. ఉన్న శక్తులనైనా ఇంతవరకు చేసినట్టు కాకుండా సద్వినియోగం చేయాలి. అది నా వల్ల అవుతుందా అని మనసులో మదనపడింది రాణి. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి ఈ కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారము కథ వినటానికి మళ్లీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచము మరో కథ చెప్పటం ప్రారంభించింది. నూరుకట్ల పిశాచం కథలు 20వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.